హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా 7వ లైన్కి మా కార్పొరేటర్ గారు ఇదిగో మా ప్రజలందరూ కూడా ఇటు వచ్చారనమాట. నిన్న మేము ఒక వీడియో పెడితే ఆ వీడియోని స్పందించి మరి రోడ్లు కాలువలు చేయాలని అయితే వచ్చారు అధికారులు అందరూ కూడా. మా ఇళ్లలో నీళ్ళు వచ్చినాయి, మాకు మామూలుగా లేదు. ఈ నీళ్ళు కూడా ఒకసారి చూపి ఇట్లా చిన్నపిల్లలు వేసుకొని చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. సో తక్షణమే మా రోడ్డు అంతా హైట్ లేపి కాలువలు తీపిస్తే మాకు ఈ బాధలు అయితే ఉండవు అనమాట. దయచేసి మా కార్పొరేటర్ గారు వచ్చారు, మా సమస్యల మీద అడుగుతా. నమస్తే కార్పొరేటర్ గారు, బాగున్నారా? ఇదిగో మా వార్డు కార్పొరేటర్ గారు కూడా వచ్చారండి మా సమస్య పరిష్కరించడానికి. రండి రత్తయ్య గారు, రా. చూడండి మా సమస్యలన్నీ కూడా చూడండి ఒకసారి, ఎంత రోజు మా పరిస్థితులన్నీ కూడా ఒకసారి చూడండి. రండి ముందుకు రమ్మా, ముందుకు రా, అక్కడ దాకా రా.
చెప్తాను.
మళ్ళీ మొత్తం ప్రతి ఇల్లు కూడా అక్కడ దాకా మునిగిపోతుంది వరుసగా.
నువ్వు వినయ్యా, అటు పో.
ఏ ర్యాంకులు?
చెప్పింది
ఏమే కరెంట్ లేదా?
కుమార్ అంటారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, అమ్మాయి పుట్టినరోజుకి వచ్చి మీరు 5 కూడా ఇచ్చారు.
వద్దులేరా?
ఇచ్చారు. వద్దులే. అమ్మాయి పుట్టినరోజుకి ఆ రోజు 3
రోడ్డు పెట్టామమ్మా, 10 రోజులు
ప్రతిసారి అమ్మా
ఉమ్.
ఎప్పుడు
అదే
మీ అగ్గిపెట్టె
ఉమ్.
మనకి
జ్వరం కూడా వచ్చి రోడ్లు ఎక్కి వేసారని చెప్పేసి
అవును, మనకి ముందు రాకూడదు సమస్య అమ్మా. మన 13, 14 లైన్ దాకా
ఇట్రా.
మా సమస్యను మీరే పరిష్కరించాలి త్వరగా. ఎందుకంటే ప్రతిసారి మాకు ఇదే వర్షం వచ్చినప్పుడల్లా ఈ చుట్టుపక్కల ఇక్కడ నుంచి ఆడదాకా నిద్ర ఉండదు, ఏముండదు మా వాళ్ళకి ఎవరు.
ఇదేమా పట్టుకో, అమ్మాయి ఏం చేయలేవు. అమ్మాయిని పక్కన.
దా. నిజంగా మీరు స్పందించి వర్షంలో రావటం మాకు చాలా, ఎందుకంటే మమ్మల్ని ఎంతో మందిని దృష్టిలో పెట్టుకొని.
సాయి.
ఏనా ఏ ఆడవాళ్ళైనా కానీ ఇప్పుడు ఈ రోజు ఈ నీళ్ళలో నిలబడి మీరు మాకు చెప్తున్నారు కదా, మేము చెప్తున్నాం.
అయిపోయింది వర్క్, ఇంకో 10 రోజుల్లో శాంక్షన్ అయిపోయి స్టార్ట్ చేసేస్తే
నీళ్ళు
ఎక్కువ ఉన్నారు, చేస్తారులే, మీరు చేయరని ఎవరన్నారు?
అవును,
తెల్లారి
బాగా.
దా ఇట్రా.
రైల్వే వాళ్ళు అయ్యేసరికి మంది లేదు.
చెప్పమ్మా మాకు ఒక హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా 54వ డివిజన్ కార్పొరేటర్ గారు వచ్చారు మా సమస్యను పరిష్కరించడానికి. ఎందుకంటే ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా ఈ వర్షంలో దాదాపు ఇక్కడ నుంచి అక్కడ దాకా 10 ఇల్లు 15 ఇల్లు అయితే చుట్టుపక్కల మునిగిపోతా ఉన్నాయి, కాలువ లేక రోడ్లు లేక. సో మేము ఎప్పుడో ప్రతిసారి మా కార్పొరేటర్ గారు చెబుతానే ఉన్నాం, మా సమస్య మీద వాళ్ళు జిఎంసీ అధికారులు తెలియపరుస్తూనే ఉన్నారు. సో ఇప్పటికీ మా వాటర్ అంతా కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. మరి మా మేడం గారు వచ్చారు, ఒకసారి మా మేడం గారు మాటల్లో ఏందో మరి మా సమస్యను ఎంతవరకు పరిశీలించిందో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే సార్.
చెప్పమ్మా.
కమిషనర్ దృష్టికి తీసుకెళ్తాను సార్. మీకు ఒక 10 డేస్లో, ఒక నెలలో మీకు రోడ్స్ డ్రైన్స్ అన్ని శాంక్షన్ చేయించాను ఆల్రెడీ. వర్క్ మాత్రం స్టార్ట్ చేస్తారు. ఈ ఇబ్బంది లేకుండా మేము తగు చర్యలు తీసుకుంటాము. మన జిఎంసీ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. మరి మన ఒక స్థానిక కార్పొరేటర్గా ఈ యొక్క వార్డు మరి డెవలప్ చేసుకోవడానికి నేను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తాను. త్వరగా మరి ఈ యొక్క డ్రైన్స్ కానీ రోడ్లు కానీ సమస్యలు కానీ నేను పరిష్కరిస్తాను తెలియజేసుకుంటున్నాను. ఒక నెలలో శాంక్షన్ చేయించేసి వర్క్ కూడా స్టార్ట్ అయ్యే బాధ్యత నాది.
ఇమీడియట్ గా మాకు ఆ ధరలు కొంచెం కాల తీపిచ్చే ప్లాన్ చేయండి అమ్మా. మీరు కొంచెం ఇది లేట్ అయినా కూడా ఆ వాటర్ కాల తీసేస్తే అన్ని ఆ ముందు వెళ్ళిపోతాయి.
భోజనాలు ఇల్లు మునిగిన వాళ్ళకి ఆయన భోజనం ఏర్పాటు చేస్తాం.
ఇమీడియట్ గా కొంచెం ప్లాన్ చేయండి. జమ్ము మ్యాన్ వాళ్ళతోటి
బుజ్జమ్మ, ఇల్లు మునిగిన వాళ్ళకి భోజనానికి చెప్పు. భోజనం భోజనం ఆర్డర్ చేస్తాను, భోజనం ఆర్డర్ చేస్తాను.
బాబాయ్, ఈ పూట ఈ ఇల్లు అంతా మునిగిపోయింది కదా, మీకు ఏ అవసరం నిత్యావసర సరుకులు కానీ భోజనం కానీ నేను ఏర్పాటు చేసేస్తాను. ఓకే, మీకు ఇబ్బంది లేకుండా చూస్తాను. ఒక 10 డేస్ లో నేను కమిషనర్ గారితో మాట్లాడి మన పరిస్థితి ఇట్లా ఉందని నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఇక్కడ రోడ్డు డ్రైన్స్ కానీ క్లియర్ చేస్తే ఈ ముందు వాటర్ పోవడానికి మాత్రం నేను చేయించేస్తాను.
అది అనమాట అండి. మా 54వ డివిజన్ కార్పొరేటర్ గారు మాకు వాగ్దానం చేశారు. గుంటూరు శివనారాజు కాలనీ 7వ లైన్ అనమాట మాది. సో 7వ లైన్ నుంచి 8, 9వ లైన్ దాకా అయితే కొంచెం ఈ సమస్య ఉంది. ఈ సమస్య మీద మా మేడం గారు అయితే మాకు వాగ్దానం చేశారు. సో ఇక్కడ ఉన్న పేదవారికి కూడా ఆమె సాయం అందిస్తామని చెప్పేసి మాట కూడా ఇచ్చారు అనమాట. Thank you అమ్మా, thank you so much. ఎంతవరకు మాకు మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ఓకేనా, తప్పకుండా మీరు చేయాలమ్మా.
కానీ ఇంత వర్షంలో కూడా మీరు వచ్చారంటే మాకు ఇంత మటుకు వచ్చిన వాళ్ళు లేరు. గ్రేటు.
నిన్న వాటర్
వాటర్ వేస్తున్నాం.
మొన్న నేను తిరుగుతానే ఉన్నా ఎంప్లాయ్తో, కాలువలు తీస్తా, డ్రైన్ తీస్తా, అటు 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 మొత్తం చేస్తున్నా.
లైన్లోకి వచ్చారు.
ఎస్ఎస్ గారు కూడా వచ్చారమ్మా.
వర్షానికి మనకు
బాబు Tarun గారు, ఎస్ఎస్ గారు వచ్చారు.
ఎవరు?
ఎస్ఎస్ గారు.
ఎస్ఎస్ గారు కూడా వచ్చారనమాట. సో
బాగున్నా.
అదేమో మనకేం రైల్వే మనం అక్కడ జేసీబీ పెట్టి చేపియాలన్నా కానీ వాళ్ళ రైల్వే వాళ్ళ పర్మిషన్ లేకపోతే, ఎందుకంటే వాళ్ళ కేబుల్స్ కట్ అవుతాయి, కేసు పెడతాం.
రైల్వే
మా బాధ ఏంటంటే అక్కడ మనం జేసీబీ పెట్టి చేయము, అది పెట్టకూడదు.
పెట్టకూడదు.
మనం అటు వెళ్ళామంటే
మాన్యువల్ తోటి అన్న చేయించండి సార్, ఎందుకంటే కొంచెం పై పై జమ్ము తీపిస్తే కొంచెం త్వరగా వెళ్ళిపోతుంది.
మాన్యువల్ గా రేపు పొద్దున్న
ఎందుకంటే పై నుంచి మెరక అవ్వడం వల్ల మా కొంచెం డౌన్ అయిపోయింది అనమాట.
రేపు నేను అది అరేంజ్
ఆ రోడ్
జమ్ము పోతే
ఇప్పుడు ఆ లోతు ఎంత ఉంటుంది అక్కడ మాన్యువల్ గా చేయడానికి?
మాన్యువల్ చేయొచ్చు, చేయొచ్చు, లోతు తక్కువే.
నాలుగు ఫుల్ భోజనం అవతల వాళ్ళకి ఇచ్చాను, నాలుగు.
సార్, లాస్ట్ టైం మనకు జరిగింది దాని జమ్ము అవి మొత్తం కదిలిచ్చేసి అసలు ఇంత వాటర్ కూడా లేదు, వచ్చిన వచ్చినట్టు వెళ్ళిపోయాయి.
మాకు ఇక్కడికి వస్తాయి సార్ వాటర్, ఈ దమ్మ కాడికి వస్తాయండి వాటర్.
సంవత్సరం చేసి
ఏమండి, ఇక్కడ ఆటో పెడితే ఆటోలో హ్యాండిల్ కూడా కనపడదు.
ఇక్కడికి వస్తాయి వాటర్.
ఈ హ్యాండిల్ ఉంటుంది కదా ఆటోకి, ఆ హ్యాండిల్ కూడా కనపడదు. అంత
వస్తున్నా.